ఏ సర్పంచ్ నువ్వురా, నువ్వు ఒక నిలబడుకున్నావురా? రా రా రాడా? ఏమయ్య, క్రిస్టియనా? సరే, ఎందుకని? ఆహా. కొంచెం
ముందు ముందు.
కదా మనం సర్పంచ్ కూడా మన నిధులేస్తా ఉన్నాం నేరుగా నరేంద్ర
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఇప్పుడు ఒక వీడియో చూశారు కదా, ఒక బీజేపీ ఎమ్మెల్యే అక్కడ ఏదో రాజకీయ పార్టీ సభ జరుగుతూ ఉంది గుడి పక్కన. ప్రోటోకాల్ అనేది ఒకటి ఉంటుంది. ఏ పంచాయతీలోకి వచ్చినా ఆ పంచాయతీ సర్పంచ్ని పిలిచి అతనితో ముందుగా మాట్లాడించిన తర్వాత ఎమ్మెల్యే మాట్లాడాల్సి ఉంటుంది. ఎమ్మెల్యే కూడా అలాగే పిలిచాడు, ఇక్కడ సర్పంచ్ ఏడి అని. అతన్ని రమ్మని అన్నాడు. వెంటనే పక్కనున్న వాళ్ళు అతను క్రిస్టియన్ అని చెప్పారు. ఆహా, క్రిస్టియనా అన్నాడు. సరే వచ్చి నా పక్కన నిలవబడమని చెప్పాడు ఎమ్మెల్యే. చెప్పగానే పక్కనుండే ఒక అక్క అతను రాకూడదండి అంది. ఎందుకు అని అతను అడిగాడు. అతను ఎస్సీ అని చెప్పింది. చెప్పగానే సరే ఈ స్టేజ్ ముందు నిలబడు అని చెప్తున్నాడు. ఆంధ్ర రాష్ట్రంలో దళితుల పరిస్థితి ఎలా ఉందో చెప్పడానికి ఎంతకంటే గొప్ప నిదర్శనం ఇంకేమీ ఉండకపోవచ్చు. మహాకూటమి ప్రభుత్వంలో దళితులు ఎంతగా అవమానించబడుతున్నారో ఈ వీడియోలో మీరు కళ్ళారా చూడొచ్చు. దేశానికి స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. ప్రపంచంలోనూ దేశంలో అనేక విషయాల్లో మార్పు వచ్చింది. ఒక్క కుల వివక్ష మాత్రం అలాగే ఉంది. ఎప్పుడో స్వతంత్రం రావడం కంటే ముందు దళితులకి మూతికి ముంత కట్టేవాళ్ళట, మొల చుట్టూ తాటాకులు కట్టేవాళ్ళట, వేదాలు వింటే చెవుల్లో సీసాలు పోసారట, వేదాలు చదివితే నాలుకలు కోసారట, తపస్సు చేసుకుంటున్నందుకు తలలు నరికారట, గుడిలోనికి వస్తే దేవుడు మైలబడతాడు అన్నాడట, బడిలోనికి వస్తే బడి మైలబడుతుంది అన్నారట, ఇంట్లోనికి వస్తే ఇల్లు మైలబడుతుంది అన్నారట, ముట్టుకుంటే మనుషులు మైలబడతారు అన్నారట. ఎంత స్వతంత్రానికి ముందులే సరిపెట్టుకుందామని అనుకుంటే ఇప్పుడు కూడా ప్రజాస్వామ్య ప్రభుత్వాలు పరిపాలిస్తున్నటువంటి ఈ కాలంలో కూడా 2025వ సంవత్సరంలో కూడా ఇంకా మీరు దళితులు మీరు కట్ట మీదకి రాకూడదు, మీరు స్టేజ్ ఎక్కకూడదు, మీరు స్టేజ్ కింద నిలబడండి అని అంటే మనసుకు నాకైతే చాలా కష్టం అనిపించిందండి. ఈ మధ్యకాలంలో మాజీ ఐఏఎస్ గారు, లిబరేషన్ పార్టీ అధ్యక్షులు విజయ్ గారు ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ, మీరు ఐఏఎస్గా పనిచేశారు కదా, ఎక్కడైనా మీ మనసుకు కష్టం అనిపించేది ఏదైనా జరిగిందా అని అడిగితే, నేను ప్రకాశం జిల్లాలో కలెక్టర్గా పనిచేసే ఆ టైంలో నన్ను కృష్ణా జిల్లాకి మార్చండి అని అడిగితే, ఇది పుష్కరాల సమయం కదా, అక్కడికి నిన్ను ఇప్పుడు మార్చలేము అని అన్నారు. ఒక్క నిమిషం నాకేం అర్థం కాలా, తర్వాత అర్థమైంది, నేను ఒక దళితుడిని కదా, పుష్కరాల సమయంలో నన్ను కృష్ణా జిల్లాకి మార్చడం కుదరదు అని వాళ్ళు అన్నారు అని చాలా బాధ అనిపించింది నాకు అని ఆయన అన్నారు. నాకు చాలా కష్టం అనిపించింది ఆయన మాటలు విన్నప్పుడు. ఉద్యోగాలు చేసుకునే చోట, కూలి పని చేసుకునే చోట, వ్యాపారాలు చేసుకునే చోట, రాజకీయాల్లో, చదువుకుంటున్నటువంటి చోట, ప్రతి చోట కూడా దళితులు ఇంకా వివక్షను ఎదుర్కొంటూనే ఉన్నారు. మీకు శ్రీరాముడు అంటే ఇష్టం, మంచిది, దళిత హిందువులు శ్రీరాముడిని పూజించండి. మీకు శ్రీకృష్ణుడు అంటే ఇష్టం, దళిత హిందువులు శ్రీకృష్ణుడినే పూజించండి, నేను కాదని అన్నట్ల. కనీసం ఈ వివక్ష ఏంటి అని అడగండి. మేము కూడా హిందువులమే కదా, మనమందరం బంధువులం కదా, మేమేం క్రైస్తవ్యంలో లేము, మేమేం ఇస్లాంలో లేము, పరాయి మతం వాళ్ళు అని చెప్పి మమ్మల్ని పక్కకు నెట్టడానికి మనం అందరం ఒకటే కదా. మమ్మల్ని ఎందుకని ఇంత హీనంగా చూస్తున్నారు అని కనీసం గొంతెత్తి మాట్లాడినదా? ఒక బీసీనైనా నాకే కష్టం అనిపిస్తా ఉంది, మీకు కష్టం అనిపించట్లేదా? చాలామంది ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్లో ఎమ్మెల్యేలుగా గెలిచారు. ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మినిస్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, హోంమంత్రులైన వాళ్ళు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రులైన వాళ్ళు ఉన్నారు. నోరు తెరిచి మాట్లాడండి చట్టసభల్లో. మమ్మల్ని ఎందుకని ఇంత హీనంగా చూస్తున్నారు? దళితులుగా పుట్టడమే మేము చేసిన తప్ప, దళితులుగా పుట్టడమే మేము చేసిన పాపమా అని చెప్పి అడగండి. చదువుకునే చోట, పూజ చేసుకునే చోట, ఉద్యోగం చేసుకునే చోట, వ్యాపారం చేసుకునే చోట, బ్రతికే చోట ఏంటన్నా ఈ వివక్ష? మనం ఏమన్నా మధ్యయుగంలో బ్రతుకుతున్నావా, రాతి యుగంలో బ్రతుకుతున్నావా? అరే ఎంత చదువు చదివినా, ఎంత గొప్ప ఉద్యోగం చేస్తూ ఉన్నా కూడా ఈ వివక్ష పోకపోతే ఇంకా ఎలా చెప్పండి? మీరు ఒక్కసారి ఆలోచించండి. కులాల పునాదుల మీద ఏర్పడ్డటువంటి భారతదేశంలో కులం అనేది ఉన్నంత వరకు కూడా దళితులు ఈ వివక్ష అనుభవించాల్సి వస్తూనే ఉంటుంది.
వందల మంది అంబేద్కర్లు దళితుల్లో నుంచి ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా మీరు మాట్లాడాలి. అరే బ్రతికే జీవితం ఒక 60 ఏళ్ళు 70 ఏళ్ళన్నా ఎప్పటికీ కూడా మీరు అంటరాని వాళ్ళంటే, రేపొద్దున మీ బిడ్డలను అంటరాని వాళ్ళంటే, రేపొద్దున మీ మనవళ్ళని మనవరాళ్ళని అంటరాని వాళ్ళంటే, ప్రతి దానికి మిమ్మల్ని దూరం చేస్తూ ఉంటే మీకేమనిపిస్తుందో మాకు కష్టం అనిపిస్తూ ఉంది. మేము మీకు అండగా నిలవబడతాం. బీసీ ప్రజలందరూ కూడా మీకు అండగా ఉంటారు. దయచేసి గొంతెత్తి మాట్లాడండి. తిరుపతిలో ఒక దళిత కుర్రాన్ని దారుణంగా కొట్టి, హాకీ స్టిక్స్ తో కొట్టి, ఒక లాడ్జిలోనికి తీసుకెళ్లి నోట్లో అండర్వేర్ కుక్కి, మూత్రం పోసి నోట్లో ఎన్ని చిత్రహింసలు పెట్టారో మీకు గుర్తులేదా? తెనాలిలో దళిత కుర్రాళ్ళని నడి రోడ్ల మీద కూర్చోబెట్టి అరికాళ్ళు ముందుకు చాపి, ఒక కాలు ఇరిగింది, ఆ కాలు లోపల స్టీల్ ప్లేట్ పెట్టారని చెప్పినా వినకుండా అరికాళ్ల మీద ఏ రకంగా కొట్టారో మీరు చూడలేదా? ఒక్క చోటనే ఉంది. పిఠాపురంలో ఒక ఎస్సీ కాలనీ మొత్తాన్ని కూడా వెలివేసినటువంటి సంఘటన మీ దృష్టికి రాలేదా? తమిళనాడులో బండి మీద వచ్చాడు అని చెప్పి అతని రెండు చేతులు, ఆ కుర్రాడి రెండు చేతులు నరికేశారే అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళు. రాష్ట్రం ఏదైతేనే అతను దళితుడు కాదా? ఈ విషయాలన్నిటి గురించి కూడా మీరు ఆలోచించాలి. ఇప్పుడు కూడా మీరు ఆలోచించకపోతే సినిమా తారల మత్తులో పడో, సినిమా హీరోల మత్తులో పడో మీరు మీ జాతి గురించి ఆలోచించకపోతే రేపొద్దున అసలు ఆ జాతి మనుగడే ప్రమాదకరంలో పడుతుంది, ప్రశ్నార్థకం అవుతుంది. ఈ విషయం గురించి మీరు ఆలోచించాలి. చంద్రబాబు నాయుడు గారు అన్నారు, దళితుడిగా పుట్టాలని ఎవడు మాత్రం కోరుకుంటాడు అని. చెప్పలేదు ఆయన? ఆ మాట లేదా చెప్పండి, గుండె మీద చేసుకుని చెప్పండి. ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ లో కూర్చొని ఈ రాష్ట్ర, మీ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒకప్పుడు దళితుడిగా పుట్టాలని ఎవడు మాత్రం కోరుకుంటాడు అని మాట్లాడలేదా? నిజాలు మాట్లాడితే నిష్ఠూరంగా ఉంటాయి. సరే మంచిది. క్రైస్తవులు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా నిలబడాలి, చట్టసభల్లో కాలు పెట్టాలి అన్న కాన్సెప్ట్తో క్రైస్తవ రాజకీయ అవగాహన సదస్సులు జరుగుతున్న విషయం మీ అందరికీ విదితమే. కొన్ని రోజులుగా నేను మీడియా ముందుకు రాలేదు. మీడియా ముందుకు వచ్చి కూర్చొని మాట్లాడేంత సమయం లేకపోయింది. దేవుని మహాకృప, ఆయన నాకు అప్పగించినటువంటి పని భారం పెరిగింది, బాధ్యత పెరిగింది. అందువల్ల నేను మీడియా ముందుకు రావడానికి నాకు అవకాశం దొరకలేదు, సమయం కుదరలేదు. కొంత తీరిక చేసుకుని ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈ రోజు మన యూట్యూబ్ ఛానల్లోకి వచ్చాను. ఈ నెల 10వ తేదీన, క్షమించండి, ఈ నెల 30వ తేదీన, ఈ జూన్ నెల 30వ తేదీన అనంతపురం జిల్లా గుంతకల్లో ఏం ఫంక్షన్ హాల్ అది? గాయత్రి ఫంక్షన్ హాల్లో. మళ్ళీ చెప్తున్నాను, ఈ నెల 30వ తేదీన అనంతపురం జిల్లా, రాయలసీమ ప్రాంతంలోని అనంతపురం జిల్లా గుంతకల్ గాయత్రి ఫంక్షన్ హాల్లో క్రైస్తవ రాజకీయ అవగాహన సదస్సు జరుగుతుంది. నేను అక్కడికి వస్తున్నాను, అభినయ్ దర్శన్ గారు అక్కడికి వస్తున్నారు. అలాగే జూలై నెల 10వ తేదీన కరీంనగర్లో తెలంగాణ రాష్ట్ర స్థాయి సుమారు 3000 మంది ప్రతినిధులతో తెలంగాణలో ఉండే అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి ఆ పాస్టర్స్ కావచ్చు, లీడర్స్ కావచ్చు, సంఘ పెద్దలతో ఒక పెద్ద కాన్ఫరెన్స్ కరీంనగర్ వేదికగా జరగబోతా ఉంది. వచ్చే నెల 10వ తేదీ సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు. వీటితో పాటుగా CMDF కి సంబంధించిన రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు పూర్తయ్యాయి. క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్ కి సంబంధించిన రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు పూర్తయ్యాయి. ఇక గ్రామ స్థాయి నుంచి కూడా కమిటీలను ఏర్పాటు చేస్తాం. సెంట్రల్ కమిటీకి సంబంధించినటువంటి పొలిటికల్ కాన్ఫరెన్స్ జరగబోతా ఉంది. దాని డేట్ కూడా అనౌన్స్ చేస్తాం. మీ అందరూ కూడా సిద్ధంగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా సమర్థత కలిగిన వాళ్ళు, చిత్తశుద్ధి కలిగిన వాళ్ళు, మన జాతుల కోసం, మన విశ్వాసాల కోసం నమ్మకంగా నిలబడగలిగిన వాళ్ళని అసెంబ్లీలకి, పార్లమెంట్కి పంపిద్దాం. మేము వెళ్ళడం కాదు ముఖ్యం, మన వాళ్ళు అసెంబ్లీలో, పార్లమెంట్లో కాలు పెట్టాలి. మీకోసం, మీ బిడ్డల భవిష్యత్ కోసం, మీ భావి తరాల కోసం, మనందరి జీవితాలు క్షేమంగా ఉండడం కోసం మేం చేస్తున్నటువంటి ఈ ప్రయత్నానికి మీ వంతు సహకారం అందించండి. మీ అందరూ కూడా మాకు అండగా నిలబడండి. ఈ నెల 30వ తేదీన గుంతకల్లో కలుద్దాం. వచ్చే నెల 10వ తేదీన కరీంనగర్లో కలుద్దాం. ఇక ఈ సదస్సులు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా జరగబోతున్నాయి, ఘనంగా జరుగుతాయి. మీరందరూ కూడా తప్పనిసరిగా మాకండగా నిలబడతారు, మాతో పాటు కలిసి నడుస్తారు అని చెప్పి నేను నమ్ముతా ఉన్నా. మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు.